ఉంటే చాలు అందులోకి పాములు దూరేస్తూ ఉంటాయి. ఇక్కడ విచిత్రంగా స్కూటీ యొక్క మిర్రర్ హోల్ లోకి ఒక పాము దూరేసింది. ఇంకా రెస్క్యూ ఆపరేషన్ వారు వచ్చి దాన్ని జాగ్రత్తగా పట్టి తీసుకుని వెళ్లిపోయారు. చాలా మంది సిటీకి దూరంగా అడవులలో గెస్ట్ హౌస్ కట్టుకొని ఇలా స్విమ్మింగ్ పూల్ లో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అలాగే ఇతను కూడా ఒక అడవిలోని స్విమ్మింగ్ పూల్ లో ఉండగా అక్కడికి ఒక ఏనుగు నీటిని తాగడానికి వచ్చింది. అతను భయంతో ఏనుగును అలానే చూస్తూ ఉండిపోయాడు. కానీ ఆ ఏనుగు ఇతన్ని ఏం చెయ్యక నీటిని తాగి అక్కడి నుండి వెళ్లిపోయింది. కానీ ఇతని పరిస్థితిని ఒకసారి ఊహించుకోండి. అంత పై రిపోర్టర్ తన ఫ్రెండ్ పెంచుకుంటున్న ఒక సింహంను చూడడానికి వెళ్తాడు. అక్కడ ఆ సింహంతో ఆడుకుంటూ ఉంటాడు. కానీ ఆ సింహానికి ఏమవుతుందో తెలియదు గాని అతని మీద దాడికి దిగుతుంది.
Wait, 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 wait. Just hold, just hold, just hold. Quick, quick! Yeah! What
పక్కనే ఉన్న తన ఫ్రెండ్ అతనికి హెల్ప్ చేయడానికి ట్రై చేస్తాడు. కానీ సింహం అతని మీద కూడా అటాక్ చేస్తుంది. చివరికి ఎలాగో అలాగా బయటికి వచ్చేస్తారు. కానీ ఇతని కాలుకు మాత్రం పెద్ద డ్యామేజ్ చేసింది. పైకి ఎలా ఎక్కిందో ఏమో తెలీదు గాని ఈ కోతి ఒక పెద్ద టవర్ ని ఎక్కేసింది. కానీ దిగడానికి భయం వేసి అక్కడే కూర్చొని ఉండిపోయింది. దీన్ని గమనించిన స్థానికులు అనిమల్ రెస్క్యూ టీమ్ ని పిలిచారు. దాంతో రెస్క్యూ టీం దాన్ని కిందకు తీసుకురావడానికి పైకి వెళ్తుంటే అంతలోనే ఆ కోతి పైనుండి ఒక్కసారిగా కిందికి దూకేసింది. అంత పైనుండి దూకినా కూడా ఎలాగో ఆ కోతికి ఏమీ అవ్వలేదు. ఇక్కడ షాప్ లోని వ్యక్తి తన మొబైల్లో ఏదో వీడియోస్ చూసుకుంటూ ఉంటాడు. అప్పుడు ఆ షాప్ లోకి ఒక అడవి బల్లి వస్తుంది. దాన్ని చూసిన అతను ఏం చేయాలో తెలియక అలానే చూస్తూ ఉండిపోతాడు. అప్పుడు ఆ అడవి బల్లి మెల్లగా షాప్ లోని సరుకుల మీదకి వెళ్లిపోతుంది. ఫ్రెండ్స్, ఒకవేళ ఈ ప్లేస్ లో మీరు ఉంటే ఎలా రియాక్ట్ అయ్యేవారో కింద కామెంట్ లో మెన్షన్ చేయండి. ఈ పెద్ద ఆయన ఆ అడవి జింకను ఏం చేశాడో ఏమో తెలియదు గాని అది మాత్రం అతన్ని కుమ్మడానికే వెళ్తూ ఉంది. అతను ఒక చెట్టుకు అటువైపు ఇటువైపు తిరుగుతూ చాలాసేపు దాని నుండి తప్పించుకొని చివరకు చెట్టు ఎక్కేశాడు. అతనికి అనిపించుంటుంది, బుద్ధుంటే ఇంకోసారి ఒంటరిగా ఇలా అడవికి రాకూడదని. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇతను ఒక నీటి కుంటలోని చిన్న చిన్న మొసలి యొక్క పిల్లల్ని పట్టుకోవడానికి వెళ్తాడు.
At first, the mother doesn't stir during the circus on the embankment.
అప్పుడు కుంట యొక్క గట్టు భాగంలోని ఒక మొసలి పిల్లను పట్టుకోవడానికి చాలా కష్టపడుతూ ఉంటాడు.
సడన్ గా నీళ్లలో నుండి తల్లి మొసలి అతని వైపుగా దూసుకుని వస్తుంది. దీన్ని గమనించిన ఇతను షార్ప్ గా అక్కడి నుండి తప్పించుకుంటాడు. రావు అనే ఈ వ్యక్తి నెమళ్ళు, జింకలు, పైథాన్, చిరుతపులులు పెంచుకుంటూ ఉంటాడు. ప్రతిరోజు వాటితో ఎక్కువ టైం కూడా స్పెండ్ చేస్తూ ఉంటాడు. బట్ ఈ క్లిప్ ని చూడండి. అతను పెంచుకుంటున్న చిరుతపులి ఒక్కసారిగా ఇతని మీద అటాక్ చేసింది. కానీ ఇతనికి ఎటువంటి హాని కలిగించలేదు. డబ్బులున్న